అండ్ స్కూల్లో మనసే డెఫినెట్లీ మనందరికి కూడా తెలుస్తుంది సో ఎంతమంది మూవీ చూసారు ఇక్కడ ఉన్న వాళ్ళు సైలజ్ అక్కడ సో ఇంకా డైరెక్టర్ గారు హీరో గారు ప్రొడ్యూసర్ గారు హీరోయిన్ గారు అందరు ఇక్కడే ఉన్నాం సో మార్గ స్వామి ఆశస్సులు తీసుకొని ఇప్పుడు డైరెక్ట్గా సక్సెస్ ఇప్పుడైతే మనం ఇక్కడ ఉన్నాం సో ప్రొడ్యూసర్ గారి మాటల్లోనే తెలుసుకుందాం మూవీ నా పేరు సుజాత్ రాజపల్లి వాలంటీర్ ప్రొడక్షన్ సుజన్ వాజ్ సపోజ్ టు బీ హియర్ బట్ హీ హ్యావ్ టు లీవ్ సడన్లీ ఈ మూవీ మేము తిరుపతిలోనే షూట్ చేసామండి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద షూట్ వస్తాను ఇక్కడే తిరుపతిలో నేను చాలా వరకు షూట్ మిస్ అయ్యాను యాక్చువల్లీ తిరుపతి షూట్ అయినప్పుడు నేను ఇక్కడ లేను ఆ లేని లోటు నిన్న అందరితో కలిసి సినిమా చూడటం తీర్పు అనిపిస్తుంది అండ్ యాక్చువల్లీ తిరుపతి ల్యాండ్ చిన్న రిలాక్సింగ్ ఫీలింగ్ వచ్చింది లెవెల్స్ అయినట్టు సడన్లీ ఒక హ్యాపీనెస్ అండ్ ఈరోజు పొద్దున్నే స్వామి గారి దర్శనం కూడా చాలా ప్రసెంట్ గా జరిగింది అండ్ వెరీ వెరీ హ్యాపీ అబౌట్ థర్టీ ఫైవ్ our production house and this is our third project and um, a third success uh, you know very glad to have introduced another debutant director uh, he has a huge I mean I, I hope he has a big uh, <laughs> future ahead <laughs> and, and uh, you know Nivedita, gari you already know uh, how big of a performer she is, but under national, award, under I, I mean, I hope that becomes a reality. Uh, and Vishwa's first big, uh, first success on culture, so <laughs> very, very happy in all fronts. Uh, yeah, Thank you. వచ్చిన అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి మీరు టైం తీసుకుని వచ్చారు సో నేను చెప్పాలనుకుంటే చాలా వరకు సిద్ధార్థ్ చెప్పారు మేము ఇక్కడే షూట్ చేసాము ఇట్స్ ఫ్యామిలీ అందరూ కలిసి చూడొచ్చు అండ్ మాకు నిన్న థియేటర్కి వెళ్ళిన రెస్పాన్స్ చాలా బాగుంటుంది అండ్ స్వామి ఈరోజు దర్శనం కూడా చేసుకున్నాం చాలా పాజిటివ్గా ఉంది ఇక్కడ నుంచి మేము నెల్లూరు వెళ్తున్నాము సో ఈ యాత్ర ఇంకా కొనసాగుతుంది అండ్ మా హీరో విశ్వ కొన్ని మాట్లాడతారండి చిన్న కథ కాదు రామలత గుబాటి గారు సమర్పించు సురేష్ ప్రొడక్షన్స్ గారు విడుదల చేసిన సినిమా విజయవంతంగా వదిలికెళ్తుంది ఫ్యామిలీస్ అందరూ థియేటర్స్కి వస్తున్నారు ఈ ఈ యొక్క ఈవెంట్ని విట్నెస్ చేస్తున్నందుకు మాకు చాలా కొత్తగా ఉంది అంటే ఏమంటారు ఒక్కసారిగా ఇన్ని మంది ఫ్యామిలీస్ థియేటర్లకు వచ్చి ఒక సెలబ్రేషన్లో ఈ సినిమా చూడటం ఇది మా కథ మా జీవితం తెర మీద ఉంది అన్న మాటలు వింటుంటే ఆనందానికి అసలు మాటల్లో చెప్పలేము సేమ్ వే ఈరోజు మేము ఎక్కడైతే షూటింగ్ ఫినిష్ చేసామో అక్కడే వచ్చి నువ్వు ఇంకొంచెం గారు తీవ్రం తీసుకొని డైరెక్ట్గా ప్రెస్ మీట్కి వచ్చి మేము అందరితో మాట్లాడుతున్నాం మా హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నాం ఇక్కడి నుంచి యాత్ర కంటిన్యూ చేస్తాం చాలా డెస్టినేషన్స్ అన్ని కవర్ చేసి అందరినీ ఇలాగే అడ్రస్ చేసి థ్యాంక్ యూ చెప్తూ మరింత ఎక్కువ మంది ఈ సినిమాని ఆదరిస్తారని ఎంజాయ్ చేస్తారని భావిస్తాం యా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఇన్ క్రిస్ థ్యాంక్ యూ అండి ఇప్పుడు మన చిన్ని సారీ సిగూ గారు సరస్వతి అందరికి నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఎక్కడ మొదలు పెట్టామో అక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది మాకు తిరుపతిలో షూటింగ్ స్టార్ట్ చేసి మేము ఫినిష్ చేసేంతవరకు ఇలాంటి ఒక ఊళ్ళో యాక్చువల్లీ తిరుపతిలోనే వచ్చి సెటిల్ అయితే ఎలా ఉంటుందని కూడా నేను ఆలోచించాను కొన్నిసార్లు ఎందుకంటే నేను చెన్నైలో పుట్టాను పెరిగాను నాకు తిరుపతి చాలా దగ్గర ఇక్కడ ఉన్నంత ఒక ఒక పాజిటివిటీ ఏవైతే మేము ఫీల్ చేసామో షూట్ చేస్తున్నప్పుడు అది ఐ థింక్ అదే సినిమా చేసిన తర్వాత జనాలు చూస్తున్నప్పుడు కూడా ఆ పాజిటివిటీ స్క్రీన్లో నుంచి వాళ్ళకి ఫీల్ కూడా అవుతుంది సో అది మనం ఒక సెట్లో చేసి ఉండుంటే లేకపోతే చీప్ చేసి వేరే ఎక్కడో చేసి ఉండుంటే అది అలాంటి ఫీలింగ్ అయితే వచ్చేది కాదు సో తిరుపతికి ఫస్ట్ నేను థ్యాంక్స్ చెప్పాలి అండ్ మళ్ళీ ఇక్కడి నుంచి ఇది సక్సెస్ మీట్ అనుకోవాలా థ్యాంక్స్ మీట్ అనుకోవాలా మనందరం కలుస్తున్నాం అది నాకు సంతోషం అంతే ఇక్కడ నుంచి మేము అంటే ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు ఎంత మాత్రం పర్సనల్గా ఈ సినిమాని కనెక్ట్ చేసుకున్నారో దానికి మేము చే చేసిన చిన్న ఒకషన్ చేయొచ్చు అంటే వచ్చి మీకు కూడా థ్యాంక్స్ చెప్పడమే మేము చేసే యాజ్ అ టీమ్ చేయగలి చిన్న విషయం ఇస్ స్టార్ట్ విత్ థ్యాంక్స్ సో పర్సనలీ పేరు పేరున ధన్యవాదములు థ్యాంక్ యూ సో మచ్ ఫార్ ఎంజాయింగ్ ద ఫిల్మ్ మేము మేము ఎంత మాత్రం ఎంజాయ్ చేసి తీసామో దానికన్నా మనం మేము అది చిన్న కథ కాదు అని చెప్తున్నాం కానీ మీరు అది చిన్న కథ కాదు ఇది పెద్ద కథ అని థియేటర్కి వెళ్ళి మీరు ఎంజాయ్ చేస్తున్నది చూస్తున్నప్పుడు చాలా చాలా ఆనందంగా ఉంది దీనికన్నా మాకు యాజ్ అ టీమ్ థర్టీ ఫైవ్ ఏమీ అవసరం లేదు సో థ్యాంక్ యూ ఆల్ సో మచ్ మీడియా ఫర్ సపోర్టింగ్ అండ్ ఇంకా ఫ్యామిలీస్ వెళ్ళాలి థియేటర్కి వెళ్ళి చూడాలి ఎందుకంటే ఇది మా కథ మన కోసం చేసిన సినిమా సో మీరు ఖచ్చితంగా ఇంకా ఎంజాయ్ చేస్తారని నాకు నమ్మకం ఉంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ యాక్చువల్లీ చెప్పినట్లేదు సో అంటే మూవీలో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉందో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో వెళ్ళాలని అయితే కోరుకుంటున్నాం సో మీడియా ప్రతినిధులు మీడియా ప్రతినిధులు ఏవైనా అడగాలనుకుంటున్నారా దట్ ఇస్ ఎస్ షార్ట్ టైం చాలా ప్రమోషన్స్ ఉన్నాయి యా గింతూరు నెల్లూరు తిరుపతి విజయవాడ విశాఖపట్నం మీరే కదండి చెప్పాలి మీరు చెప్పండి మీరు సినిమా చూసారా ఇంకా చూడలేదు మీరు చూసిన తర్వాత చెప్పండి మేము మీ నెంబర్ తీసుకుంటాం ఖచ్చితంగా మీరు చెప్పండి మీరు చెప్పాలి బికాస్ మాకు నిజం చెప్పాలంటే ఒక్కొక్క థియేటర్కి వెళ్ళి అంటే మేము ఈ టూర్ ప్లాన్ చేసిన వెంటనే ఒకటి డిసైడ్ అయ్యాం దట్ ఎన్ని థియేటర్స్ కవర్ చేయొచ్చు అన్ని అన్ని థియేటర్స్కి వెళ్ళాలని అండ్ అక్కడ మొత్తం మేము నిండిపోయే ఫ్యామిలీస్ ఆ క్రౌడ్ని చూస్తున్నాం సో వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంది అనేది మేము ఒక మార్కులు ఇస్తే అది చాలా తక్కువ అయిపోతుంది అనేది నా ఫీలింగ్ బికాస్ వాళ్ళు మనం అనుకున్న అనుకున్న చోట నవ్వడం ఏడవడం అంత బాగా కనెక్ట్ అవ్వడం అనేది మాకు చాలా గొప్ప విషయం దానికి ఒక మార్క్ వేసి మేము అది తక్కువ చేయాలని సో మీరు కానీ హీరో హీరో గారు కానీ ఇద్దరు కూడా మీ పాత్రలు చాలా బాగా పండించారు అయితే ప్రియదర్శిని సరిగ్గా వాడలేకపోయారు అనేది కొద్దిగా టాక్ ఫస్ట్ టైం వింటున్నాం మాకు వినిపించింది నాకు చెప్పాలి మాకు వినిపించలేదని కూడా మేము చెప్పాలి కదా అండి బట్ ఇప్పుడు సో దర్శి గారి క్యారెక్టర్ చాణక్య ప్లే చేశారు కదా సో చాణక్య అనే క్యారెక్టర్ ఇప్పుడు మ్యామ్ చెప్పినట్టు కూడా ఒక టీచర్ తన లో స్టూడెంట్ ని వచ్చే మార్క్స్తో పిలవడం అనేది ఎంత మాత్రం ఆ ని ఎఫెక్ట్ చేస్తుంది ఎస్పెషలీ వాళ్ళు ఒక అడల్ట్ అయిన తర్వాత మనకి చాలా ఇన్సెక్యూరిటీస్ ఉంటుంది అండ్ అది మనం ఎరా జీరో అని పిలిచిన వెంటనే మనకి ఆ ఒక్క డైలాగ్తో హిజ్ ఎంటైర్ క్యారెక్టర్ ఇస్ బేసిక్లీ షోన్ అండ్ దర్శిగారు అది అంత బాగా చేశారు కాబట్టి వీ నెవర్ ఫెల్ట్ ఆర్ దర్శి నెవర్ ఫెల్ట్ ఆర్ నో యాక్చువల్లీ ఇలా ఫెల్ట్ ఇన్ మై ఒపీనియన్ ఇట్ వాజ్ వెరీ మచ్ కన్వేడ్ అంటే దర్శి గారి క్యారెక్టర్ ఆ పిల్ల ఆ ఒక బాబు లైఫ్లో ఎంత మాత్రం ఒక ఎఫెక్ట్ వచ్చింది అనేది వాజ్ ఐ థింక్ ఇన్ మై ఒపీనియన్ కన్వేడ్ బట్ ఐ థింక్ అందు విల్ బీ ఎబుల్ టు ఆన్సర్ దిస్ బెటర్